ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వమంగళా సమేత సోమేశ్వర స్వామినే నమః. రక్తాంబుజే ప్రేతవరాసనస్థాం అర్ధోరుకామోద్భటికాసనస్థాం దంశ్రోలసత్పుత్రముఖారవిందాం కోటీరసంచయనిమాం సురేఖాం హారం కపాలం దదధీంకరాభ్యాం వామేతరాభ్యాం సలహస్పతౌ చ రక్తాంబరాం రక్తపటోత్తరీయాం ప్రవాలకర్ణాం భరణాత్రినేత్రాం శ్యామాసమస్తాం భరణాప్రగాఢ్యాం వారాహి సంజ్ఞాం ప్రణతోస్మి నిత్యం. ఓం నమో వారాహీదేవ్యై నమో నమః. అందరికీ కూడా నమస్కారము. శ్రీ సర్వమంగళా సమేత సోమేశ్వర జ్యోతిషాలయ సభ్యులందరికీ కూడా నా నమస్కారము. శ్రీ సర్వమంగళా సమేత సోమేశ్వర స్వామివారి పీఠంలో రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కొరకు వారాహి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా చేయడం జరుగుతోంది. ఈ యొక్క వారాహి నవరాత్రులు జూలై ఆరో తారీఖు నుంచి శనివారం నాడు పాద్యం నుండి మొదలుకొని జూలై పదహారో తారీఖు దశమి అంటే తొమ్మిది రాత్రుల్లో పూర్తి చేసుకుని పదవ రోజు మహాపూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం నిర్వహించబడడం జరుగుతోంది. భక్తులు ఆసక్తి ఉన్నవారు తమ యొక్క గోత్రనామములందరూ కూడా నమోదు చేయించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందగలరు. ముఖ్యంగా ఈ వారాహి నవరాత్రులు చేయడం వల్ల కలిగే ఉపయోగం ఏమిటయ్యా అంటే, అమ్మవారు సప్తమాతృకల్లో ఒక దేవత వారాహీదేవి. అదే రకముగా వరాహముఖంతో భూమికి అధిష్టాన దేవతగా వారాహి అమ్మవారిని కూడా కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా విష్ణుమూర్తి సాంప్రదాయానికి సంబంధించినటువంటి మహాలక్ష్మి స్వరూపంగా కూడా వారాహీదేవిని ఆరాధన చేస్తూ ఉంటారు. అంచేత ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా కలుగుతాయి. ఎందుకయ్యా అంటే అమ్మవారి యొక్క ఆభరణాలు గొడ్డలి, అదే రకముగా నాగలి. ఈ గొడ్డలి నాగలి అనేటువంటివి వ్యవసాయదారులకు అతి ముఖ్యమైనటువంటి పనిముట్లు. ఎందుకయ్యా అంటే భూమిని దొలుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది నాగలి, ఉన్నటువంటి కలుపు మొక్కలని తీసేసుకుంటూ, ముఖ్యంగా చాలా మొండిగా ఉన్నటువంటి వృక్షాలను సైతం పెకలించ పెకలించేటటువంటి శక్తి ఉన్నది గొడ్డలి. జత ఈ రెండు కూడా ముఖ్యమైన ఆయుధాలుగా అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటారు. జత ఈ ఆయుధాల లాంటి ఏవైతే శక్తులు ఉంటాయో మనలో ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలైనటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి తొలగించి చక్కనటువంటి సన్మార్గంలో ప్రయాణించేటట్టుగా మనల్ని అమ్మవారు అనుగ్రహిస్తుంది. ముఖ్యంగా మనకున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉంటారో వారందరి వారందరినీ కూడా ఈ గొడ్డలి ఏ రకంగా అయితే తన యొక్క పని చేస్తుందో అదే రకంగా అమ్మవారు కూడా మనకు ఉన్నటువంటి శత్రువుల బాధలను కూడా తగ్గించి మనకి చక్కనటువంటి సుఖజీవనాన్ని అందిస్తుంది అమ్మవారు. అంచేత ముఖ్యంగా ఈ వారాహి నవరాత్రులు చేయడం చాలా ఆవశ్యకము. అంచేత భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ యొక్క గోత్రనామములన్నీ కూడా నమోదు చేయించుకుని ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో ఆరాధన చేయించుకోవడం ముఖ్యము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.